రాజకీయ నాయకులకి మనం ఓట్లు వేసి గెలిపించామో వాళ్ళేమో పారిశ్రామికవేత్తలు తీసుకువచ్చారు. పారిశ్రామికవేత్తలు అంటే ట్రాక్టర్లు పనిముట్లు రావడం వల్ల ఈరోజు మనము పెంచుకున్న తండ్రి ఎద్దుని కన్న తండ్రిలాగా మనము చూసుకునే వాళ్ళం. ఆ ఎద్దుకి కడుపునిండుగా మేత పెట్టి మనము సేద్యము అద్భుతంగా వైభవంగా చేసుకునే వాళ్ళం. ఆవుని కూడా అమ్మలాగా చూసేవాళ్ళం. ఆవు పేడ గోమయము వ్యవసాయానికి అద్భుతంగా పాడి పంటలు పండేటి అంత అద్భుతంగా వైభవంగా ఉండింది శక్తి మనకు. ఆ గోమాత పాలు, ఆ ఎద్దు గోమాత నందులు సేవ చేసినప్పుడు ఒకప్పుడు పాడి పంటలు, వర్షాలు అద్భుతంగా పండేటివి. ఇలా ఏ ఎప్పుడైతే మనము సుఖానికి అలవాటు పడ్డామో, ఎప్పుడైతే ట్రాక్టర్లు పనిముట్లు రావడం వల్ల ఈరోజు ఒకే రోజు పది ఎకరాలు దుండాల, పది ఎకరాలు దున్ని వేయాల అంటే ఒక గోమాత మహా అంటే రోజుకి ఒక అర ఎకరా అర ఎకరా ఒక ఎకరా దున్నుతుంది. అదే ట్రాక్టర్ అయితే పది ఎకరాలు దున్నుతుంది. అంటే గోవుకి ట్రాక్టర్లు పనిముట్టుకి తేడా లేదా? అలాంటిది ఒక్కసారి మనము ఎప్పుడైతే ట్రాక్టర్లు పనిముట్లకి సుఖానికి అలవాటు పడ్డామో ఈరోజు ఆవుల్ని ఎద్దుల్ని ఉన్నప్పుడు బాగుండేవాళ్ళం. ఆవు పాలు పితుక్కొని తాగి వయసు అయిన తర్వాత కట్టికోడికి అమ్ముతున్నాం. ఈరోజు ఈ కరువు కాటికాలు, ఈ వర్షాలు, ఈ షుగర్లు, ఈ బీపీలు, ఈ మోకాళ్ళ నొప్పులు, ఈ ఒళ్ళు నొప్పులు, ఈ అన్నిటికి కూడా కారణం మనమే, రైతులమే. గో గోపాలు తాగి గోసేవ చేసి ఈరోజు రాజకీయ నాయకులు మీరు ఓట్లేసి గెలిపించిన దానికి వాళ్ళేమో వ్యవసాయ పారిశ్రామిక వేత్తలు వచ్చి ఈ యొక్క పూర్తిగా ఈరోజు ఈ దేశం సర్వనాశనం అయిపోయింది. ఎందుకంటే మనం వేసిన ఓట్లే మనకు కర్మకు సిద్ధాంతం అంటుకుంది. అందుకే ఈరోజు కరువు కాటకాలు, వర్షాలు లేక అల్లాడిపోతున్నాం. ఎందుకంటే గోహత్య మహాపాపం, గోహత్య మహాపాతకం. అందుకే ఈరోజు పంచభూతాలు పగబట్టి ఈరోజు విపరీతమైన వ్యాధులు వస్తున్నా కూడా మనం కూడా కనీసము మానవత్వం లేకుండా ప్రవర్తిస్తున్నాం. అందుకే అంటున్నా, లోక్సభ, అసెంబ్లీ, రాజ్యసభలో ఏ ఏ ఒక్క రాజకీయ నాయకుడైనా కూడా ఏ ఒక్క రాజకీయ నాయకుడైనా కూడా గోమాతని జాతీయ ప్రాణిగా ప్రకటించాలని ఒక్కడైనా ప్రశ్నించినారా? ప్రశ్నించలేదు. మనం ఓటుతో గెలిచి ఈరోజు గోవులు రక్షించకుండా, గోవులు కాపాడకుండా ఈరోజు ఇదే రాజకీయ నాయకులు ఓట్ల కోసం వస్తున్నారు.